అందరికీ నమస్కారం. sonu sood తాజాగా వివాదాల మధ్యలో ఉన్నాడు. ఎందుకు అంటే అతడు చేసినటువంటి ఒక ట్వీట్, అది వివాదాస్పదం కాదు, తప్పుడు ట్వీట్ అనే అంటాను. ఆ ట్వీట్ ఏంటనేది ఇక్కడ చూడొచ్చు. Our Sriramji ate the sour berries of Shabari, so why can't I eat them? Violence can be defeated by non violence my brother, humanity must just remain intact. Jai Shriram అని పెట్టాడు. అంటే కొంతమంది వ్యక్తులు ఈ చపాతీలు కానీ లేకపోతే ఇతరత్ర ఆహార పదార్థాలు తయారు చేసేటప్పుడు వాటిల్లో ఉమ్మి వేస్తూ ఉన్నారు. ఇది వారి ఆచారంగా మారిపోయింది. ఎన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా కూడా, ఎంత వ్యతిరేకత వస్తున్నా కూడా ఈ పద్ధతి మాత్రం మారట్ల. ప్రతి షాపులో జరుగుతున్న తంతు ఇదే. ముఖ్యంగా కొన్ని ముస్లిం దుకాణాలు, కొన్ని ముస్లిం హోటల్స్లో ఇలా చేస్తూ ఉన్నారు. సాటి ముస్లింల్లోనే కొన్ని వర్గాలు వీరిని వ్యతిరేకిస్తూ ఉంటాయి ఇలాంటి చర్యల్ని, ఇదేం ఆచారం అని, గ్రహచారం కాకపోతే. దాన్ని వ్యతిరేకిస్తూ ఒక ఆయన ట్వీట్ చేస్తే దీన్ని ఏ విధమైనటువంటి కంపారిజన్ చేశారు sonu sood? రాముడు శబరి ఇచ్చినటువంటి ఎంగిలి పండ్లను తిన్నాడు అని. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రామాయణం మనం చదవం, చదివిన మూల రామాయణం గురించి అస్సలు తెలియదు. శబరి ఎంగిలి పండ్లను రాముడు తిన్నాడు అనేది మనకి వాల్మీకి రామాయణంలో ఉండదు. బోలెడు రామాయణాలు ఉన్నాయి. భక్తికి సంబంధించిన భావావేశాన్ని వర్ణించేటప్పుడు రకరకాలైనటువంటి వక్రీకరణలు జరుగుతాయి. అంటే పాజిటివ్ వక్రీకరణలు, నెగిటివ్ వక్రీకరణలు ఎలాగూ ఉంటాయి. రంగనాయకమ్మ రామాయణాలు కూడా ఉన్నాయి కదా, అలాంటివి. అయితే ఇక్కడ ఇతను చేసిన ఈ ఈ పోలిక ఏం బాగుంది చెప్పండి, ఏం అర్థవంతంగా ఉంది? రే ఇలా చేయడం తప్పురా అని అనాల్సింది పోయి, ఎంగిలైతే అయింది తినేస్తే పోలా, నేనైతే తినేస్తా, నాకున్నటువంటి మానవత్వం అలాంటిది, నేను ద్వేషాన్ని ప్రేమతో జయిస్తాను అని ఈ మదర్ తెరీసా కబుర్లు sonu sood చెప్పడం ఎంతవరకు సమంజసం? సో ఈయన ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి, సమాజ సేవకుడు, కోవిడ్ టైంలో ఓవర్ నైట్ ఊహించనటువంటి స్థాయిలో ఎదిగాడు. ఇది కొందరి పెర్సెప్షన్. అసలు వాస్తవాలు మా బోటి వారికి తెలిసినా మేము చెప్పినా కొంతమంది వినక చివరికి మా మీదే దుమ్మెత్తి పోస్తారు. బట్ అల్టిమేట్గా మేము మాట్లాడేది నిజం, సత్యమే మాట్లాడతాం, నీకు నచ్చింది కాదు, నిజమేమిటన్నది ఇక్కడ ముఖ్యం. సో అలా sonu sood ఏ విధంగా పేరు ప్రఖ్యాతులు గడించాడనేది ఒక కాంట్రవర్సీ నడుస్తూ ఉంటే అందులో దీన్ని కూడా చూపించడం జరిగింది. దీనిపైన ఇప్పుడు పూర్తిగా విమర్శలు వెలువెత్తా ఉన్నాయి, నెగిటివ్ కామెంట్స్ బోలెడు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇది ఒక వీడియో ఉంది. ఆయన డ్రైనేజీ నీటిలో కడుగుతూ ఉన్నాడు కాయగూరలు సదరు వ్యక్తి. ఇప్పుడు ప్రేమపూర్వకంగా sonu sood గారు మరుసటి రోజు అక్కడికి వెళ్ళి, బాయ్ మేరకు కిలో ప్యాజ్ దేదో అని చెప్పేసి తీసుకుంటాడా, టమాటా దేదో అని చెప్పి తీసుకుంటాడా? కడిగినవి అవే తిని యాజ్ it is తినేయాలి. మానవత్వం అంటే అలా చూపించాలి. ఎక్కడ మనం నిందించకూడదు, నిందిస్తే మనం తప్పుడు మనుషులు అయిపోతాం, అంతే కదా according to Sonu Sood concept. ఇలా బోలెడు ఉన్నాయి, ఒకటా రెండా మనకి వీడియోలు బోలెడు కనిపిస్తాయి. ఈడెవడో చూడండి, ఆ వంటకాల్లో డైరెక్ట్గా యూరిన్ పోస్తా ఉన్నాడు. ఇది కూడా sonu sood గారు తీసుకుంటారు, అంత ఉదాత్తవాది కదా. మనం మాత్రం వీటిని ఖండిస్తాం. ఇలాంటి దుర్మార్గపు నీచ నికృష్ట వెధవల్ని లోపలేయాలి, చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేస్తాం. అలా డిమాండ్ చేయాల్సింది పోయి, కమాండ్ చేయాల్సింది పోయి, తనకి ఫాలో అవుతున్న వాళ్ళందరినీ తప్పు పట్టించేలాగా ఈ సొల్లు శాంతి సందేశాలు అనేవి ఎందుకు? పోనీ ఏమైనా బాధ్యతగా sonu sood గారు వ్యవహరిస్తున్నారా అంటే వివాదాస్పదమైన విషయాలు ఎన్నో ఉన్నాయి, కాంట్రవర్సీలు. ఇది చూడండి, thirty four Bollywood celebrities including Sonu Sood including Sonu Sood, Sonakshi Sinha and Sunny Leone come under E D scanner in Mahadev betting app scam case. ఈ మహాదేవ్ పేరు చూసి మోసపోకండి. మహాదేవ్ బెట్టింగ్ యాప్ అనేది పాకిస్తాన్ కేంద్రంగా నడిచినటువంటి ఒక స్కామ్. కొన్ని వందల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి స్కామ్వి, అందులో ఇదొకటి. దానికి వీళ్ళందరూ కూడా ముందుండి తీసుకువెళ్ళారు. అంటే డబ్బులకు అమ్ముడు పోయి జనాలు బెట్టింగుల్లో ఎట్లన్నా నష్టపోనని చెప్పేసి ఇలాంటి చర్యలకు పాల్పడ్డారు. ఇప్పుడు ఏమైంది సోషల్ రెస్పాన్సిబిలిటీ? అలాగే ఇదే sonu sood మీద ఫారెన్ ఫండ్స్ కొన్ని ఈయన తీసుకున్నాడు, దానికి లెక్కలు చెప్పలేదు అనే కేసు కూడా నడుస్తూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, there were foreign donations worth two point one crores which violated F C R A norms. What about that? Sood Charity Foundation does not come under F C R A, Foreign Contribution Regulation Act. It takes three years for that. So ఈ సూద్ చారిటీ ఫౌండేషన్ అనేది స్థాపించడం మూడు సంవత్సరాలు దాటకుండానే నిబంధనల్ని ఉల్లంఘించి ఇతర దేశాల నుంచి ఫండ్స్ను తీసుకోవడం అనేది ఒక చట్ట వ్యతిరేక చర్య, దానికి పాల్పడ్డారు. ఇక్కడ మనం నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉన్నాం కదా, వీళ్ళందరూ కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఆయనలాగా నువ్వు సాయము చేయవు, సాయం చేసిన వాడిని నిందిస్తావు అని. సాయం ఎంతమందికి చేశాడు రాబాయ్? నలుగురో ఐదుగురో పది మందికో చేస్తాడు. మోసం ఎంతమందికి చేస్తా ఉన్నాడు? మీ ఇంట్లోనే ఇద్దరి దగ్గర ఉన్నటువంటి సొమ్మును దోచేసి మిగతా ఇద్దరికి ఇచ్చేస్తే అది సేవ అవుద్దా చెప్పండి? కానీ కాదు కదా. ఇదంతా కూడా ఒక చీకటి వ్యాపారము. ఇక్కడ తెలుగునాట కూడా ఇలాంటి ఈ sonu sood ప్రేరణతోనో లేకపోతే మినీ సోను సూదులు ఉన్నారు, లైక్ హర్ష సాయి, వీళ్ళందరూ కూడా అదే కేటగిరీకి వస్తారు. వీరందరినీ కూడా దేవుళ్ళుగా, కారణజన్ములుగా ఎలివేట్ చేసేటటువంటి అమాయక జనం ఉన్నారు కాబట్టి అదే వీరి మార్కెట్. sonu sood ట్విట్టర్ హ్యాండిల్ని మీరు ఒకసారి చూడండి, ఎక్కడ ఒక కామెంట్ కూడా అందరూ నాకు సాయం చేయండి, నాకు సాయం చేయండి అనే ఉంటాయి తప్ప ఈయన ఎంతమందికి సాయం చేశాడనే ఉండవు. సంవత్సరంలో ఒకటో రెండో చేస్తారు. మరి ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వందల కోట్లు వచ్చినప్పుడు నువ్వు ఒక కోటి రూపాయలు మాత్రమే దానం చేస్తున్నావు లేదా సేవ చేస్తున్నావు, మిగతా ఫండ్స్ ఏమవుతున్నాయి? చారిటబుల్ ట్రస్ట్ కదా, చారిటీ ఏది? ఇవన్నీ మనం ప్రశ్నించాలి. సేవ పేరుతో ఎవరు ఏది చేసినా చెల్లుద్ది అనుకుంటే ఈ దేశం అటువంటి పేర్లతోనే చాలా కోల్పోయింది, అటువంటి వ్యక్తులతోనే. మదర్ థెరీసా గారు ఉన్నారు, అందరూ ఇప్పటికీ ఎలా చూస్తారు ఆమెను? సమాజ సేవకురాలుగానే చూస్తారు. కానీ ఆమెనే స్వయంగా చెప్పింది, నేను చేస్తున్న ఈ సేవ దేనికోసం అంటే మతాలు మార్చడానికి అని. ఈ విషయాన్ని చెప్తే ఇప్పటికీ జీర్ణించుకోని శాతమే ఎక్కువ, కానీ నిజం మాట్లాడడం మన నైజం. సో ఇప్పుడు ఏం బాధ్యత ఉంది sonu sood గారికి? అక్కడ వ్యాఖ్యలు చేశారు కాబట్టి ఇవన్నీ తవ్వి తీస్తా ఉన్నా నేను. ఇవన్నీ కూడా ఒకవైపు నడుస్తూ ఉన్నాయి. దీంతో పాటుగా sonu sood గారు నిజంగానే బెట్టింగ్ యాప్ల్లో చేశారా అండి అంటే ప్రమోట్ చేశారా అండి? చేశారు. కావాలంటే ఈ యాడ్ చూడండి, ఈ ఈ యాడ్ అదే కదా.
ఇది వన్ ఎక్స్, ఇది ఇది ఒక ad, one X bet India, మళ్ళీ ఇది నేను ప్రమోషన్ అనుకోగలరు. సో ఇలాంటివి ఏమున్నా కూడా అవంతా స్కామే నా దృష్టిలో. అఫీషియల్ అయినా అన్అఫీషియల్ అయినా, గవర్నమెంట్ పర్మిషన్ ఉన్నా పర్మిషన్ లేకపోయినా బెట్టింగ్ యాప్స్ అల్టిమేట్గా లీడ్స్ టు స్కామ్. సో దాన్ని ప్రమోట్ చేసేవాళ్ళు ప్రమాదకరులే, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడు హర్షసాయి అనేవాడే అరవై లక్షల రూపాయలు తీసుకున్నాడు ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడానికి ఒక వీడియోలో, ఆయన నోటి వెంట వెలువడినటువంటి సత్యమే ఇది. మరి sonu sood లాంటి వాళ్ళు ఎంత తీసుకుంటారు చెప్పండి? ఇంటర్నేషనల్గా పేరున్న వ్యక్తి ఎన్ని కోట్లు తీసుకుంటారు? అన్ని కోట్లు ఆయా కంపెనీలు ఎందుకు వెచ్చిస్తూ ఉన్నాయి వీళ్ళ మీద? సామాన్యులు, అమాయకులు అందరూ కూడా రూపాయి రూపాయి పోగేసుకున్న డబ్బులంతా కూడా వాళ్ళు కొల్లగొడతారు ఓవర్ నైట్లో. ఆ కొల్లగొట్టిన దాంట్లో రెండు శాతమో మూడు శాతమో ఇస్తే వీళ్ళు చేసేస్తారు ఈ పని. ఇదంతా ఒక గ్యాంబ్లింగ్. మన శ్రమ, మన కష్టం, మన ఫలాలన్నీ కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్ల ద్వారా దూరాలకు దూరాలకు పోతా ఉన్నాయి. మన దేశంలో కూడా ఉండట్లా. ఇది మనం గుర్తుంచుకోవాలి. sonu sood, ఇప్పుడు నువ్వు చేసినటువంటి కామెంట్స్ ఎంత మాత్రము హర్షణీయం కాదు అని ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకొన్ని ఉన్నాయి చూడండి, ఇప్పుడు వీడియోలు నేను కొన్ని చూపించాను కదా. ఇప్పుడు ఇతగాడు ఉన్నాడు ఆ బార్బర్ షాప్లో, ఆయన కళ్ళు మూసుకుని ఉన్నాడు, మసాజ్ చేస్తున్నాడు, చేసి ఉమ్ము వేసి మొహం మీద రుద్దేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కూడా sonu sood గారు దాన్ని ఎందుకు ద్వేషిస్తారు? రుద్దించుకోండి, ప్రకాష్ రాజ్ గారు అన్నట్టు గిల్లితే గిల్లించుకోండి అన్నట్లుగా అలాగే చెప్తాడు. ఇంకా దీన్ని కూడా మనం రీట్వీట్ చేసి సోను సూద్కి ట్యాగ్ చేస్తే ఆయన కూడా దీంట్లో ఏదో మళ్ళీ, కాకపోతే చెప్పడం వేరు, రాముణ్ణి శబరిని ఉపమానంగా చెప్పడం వేరు. ఇది ఇది దరిద్రం, ఇది అన్నిటికంటే దరిద్రం. ఎవడు పడితే వాడు హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఉపమానాలు చెప్పేటోడే, ప్రతి ఒక్కడు ప్రవచనకారుడే, అది సంగతి. ఇంకా బోలెడు కౌంటర్లు వస్తూ ఉన్నాయి. వీటితో పాటుగా మీకు ఇంకా దీని అంతటికీ కారణం ఏమిటి అంటే, ఇది ఈ వివాదం ఎక్కడ పుట్టిందంటే, యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు సర్క్యులర్ జారీ చేశారు. కన్వర్ యాత్ర అని ఏదైతే ఉందో అది ఇప్పుడు స్టార్ట్ అవబోతా ఉంది రేపటి నుంచి. ఈ కన్వర్ యాత్రలో భాగంగా కోట్లాది మంది భక్తులు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి సుదీర్ఘంగా కావిళ్లను మోస్తూ వెళ్తారు. వాళ్లకు కొన్ని దీక్షా నియమాలు ఉంటాయి. ఆ కావిళ్ళు కింద పెట్టరు, గంగా జలాల్ని మోసుకు వెళ్తూ ఉంటారు బరువుతో. అవి శివుడికి అభిషేకం చేయాలి, ఈ పద్ధతి ఉంది. సో వీళ్ళందరికీ అనుకూల వాతావరణం ఉండేటట్టుగా, అలాగే వారు సాత్వికాహారం, ముఖ్యంగా వెజిటేరియన్ ఆహారం తీసుకుంటారు. వాళ్ళందరికీ సులువుగా ఉండేలాగా సర్క్యులర్ జారీ చేశారు. యజమానులు ఎవరైతే ఉంటారో, హోటల్ యజమానులు, షాపుల యజమానులు, వారి పేర్లను బహిర్గతం చేయండి. ఆ పేర్లను చూసి ఆ వచ్చినటువంటి భక్తులు అక్కడ తినాలా వద్దా డిసైడ్ చేసుకుంటారు అని. పేరు చెప్పడానికి ఏంటి ప్రాబ్లము? దాన్ని కూడా వివాదం చేశారు. అందులో భాగంగా వైరల్ అయినటువంటి కొన్ని ఇష్యూస్ మీద అలా ఇంటర్లింక్ అయ్యి ఈ విధంగా శబరి, రాముడు, ఈ sonu sood వచ్చారనమాట. ఇక్కడ దీని గురించి కూడా మనం మాట్లాడుకుంటే ఏం జరుగుతుంది ఇక్కడ? షాప్ నేమ్ ఏమో ఒక ఉదాహరణకి అన్మోల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ అంట shop name. Real owner name వచ్చేసి మహమ్మద్ జుబేర్. ఈయన ఎటకారంగా చెప్పినట్టున్నాడు. దాని అర్థం ఏంటంటే ఒక ముస్లిం వ్యక్తికి సంబంధించినటువంటి పేరు ఒరిజినల్గా ఉంటుంది, షాప్ పేరు మాత్రం హిందూ రిలేటెడ్గా ఉంటుంది. అలా ఎందుకు ఈ దాపరికాలు ఎందుకు? నువ్వు నీలా ఉండు, నీ దగ్గరకు వచ్చినోడు కొంటే కొంటాడు, లేకపోతే లేదు. ఇలా చేయడం అనేది జరుగుతూ ఉంది. దీన్ని ఆపడానికి అలాగే ఈ కన్వర్ యాత్రలో కొన్ని కొన్ని సందర్భాల్లో గతంలో కూడా ఈ యాత్రికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చీటింగ్ చేసేవాళ్ళంట. వీళ్ళు వెజ్ ఫుడ్ అడిగితే మాంసం చొప్పించి ఇచ్చేవాళ్ళంట. తిన్నాక కానీ వాళ్ళకి రియలైజేషన్ అయ్యేది కాదు. ఆ తర్వాత కొన్ని కొట్లాట్లు కూడా జరిగాయి, హింసాత్మకమైనటువంటి సిచ్యువేషన్స్ నెలకొన్నాయి. ఇంత కథ ఉంది యోగి ఆదిత్యనాథ్ సర్క్యులర్ జారీ చేయడం వెనక. అండ్ ఈ సర్క్యులర్ ఏమీ కొత్తది కాదు, అంతకుముందు ములాయం సింగ్ యాదవ్ కూడా అతని హయాంలో కూడా ఇలాంటి సర్క్యులర్స్ జారీ చేశారు. ఇదంతా కూడా ఏంటి, ఒక క్లారిటీ ఆయా భక్తులకు. ఉదాహరణకి ఇక్కడ అయ్యప్ప భక్తులు ఉంటారు. అయ్యప్ప భక్తులు దీక్షాధారులు అయి ఉన్నప్పుడు వారు ఎక్కడ పడితే అక్కడ తినరు. కానీ కొంతమంది బోర్డులు పెడతారు, ఇక్కడ అయ్యప్ప స్వాములకు ప్రత్యేకించి టిఫిన్ చేయబడును అని, భోజనం పెట్టబడును అని, అక్కడికి వెళ్తారు. అలా కనీసము హిందువులకు సంబంధించిన కనీస హక్కులు ఇవి. వాటిని ప్రొటెక్ట్ చేసే క్రమంలో కూడా ఇక్కడ మానవతావాదం, ఇక్కడ విభజనవాదం తీసుకొస్తున్నారంటే ఏం చెప్పాలి చెప్పండి? ఈ మాత్రం సహనాన్ని చూపించకపోతే ఎలాగా హిందువుల పట్ల కూడా? ప్రతి మతం ఈ భారతదేశంలో బ్రతకాలి కదా, ఒక్క కేవలం కొన్ని మతాలే కాదు కదా, అందరం కలిసిమెలిసి హాయిగా అన్ని హక్కులను సమానంగా పంచుకోవాలి. రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు మత స్వేచ్ఛకు హక్కు కేవలం హిందూయేతరులకే ఇచ్చిందా, హిందువులకు ఇవ్వలేదా? ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే ప్రాబ్లం, ఇలా ఒక న్యూస్ ఛానల్ ఖబర్ ఇండియా అనే ఒక న్యూస్ ఛానల్ జస్ట్ ఒక ఒక నాలుగైదు షాపులను ర్యాండమ్గా చెక్ చేస్తే ఒరిజినల్గా షాప్ ఓనర్ పేరు ఒకటి ఉంది, రియల్ నేమ్ ఒకటి ఉందంట. ఎందుకు అలా చేస్తున్నారు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటుగా sonu sood గారికి ప్రశ్నల పరంపర కొనసాగుతూనే ఉంది. చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్య ఈ వీడియో కూడా చూడండి. ఎవరో ఎక్కడున్నారో వీళ్ళు తెలియదు, కానీ కొంతమంది ఇలా I think it's beef, వాళ్ళు తిన్నారు, తిన్న తర్వాత వాళ్ళు ఓం ఓం నమ శివాయ అని చెప్పేసి ఆ ఆవు మాంసమో లేకపోతే ఎద్దు మాంసమో అయి ఉండొచ్చు. సో దా వాటి ఎముకలతో ఆట పట్టిస్తూ ఉన్నారు. ఇవి మనోభావాలు దెబ్బతీసే చర్యలు కావా? ఇటువంటి వాటి మీద ఎప్పుడైనా sonu sood రియాక్ట్ అయ్యిందా? లేదు. ఇది సమస్య అన్నమాట. ఇలాంటి వాటిని మనం తప్పకుండా అరికట్టాలి అండ్ ఖండించాలి. ఖండించకపోతే ఇటువంటి వాళ్ళు మనకు వచ్చి ఉపన్యాసాలు చెప్తే మనం వినాల్సిన పరిస్థితే ఉంటుంది. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఒకరిద్దరు కాదు. ఈ ఇమేజ్ చూడండి, క్లీన్ హిందూ ఫుడ్ ఏతో బ్రాహ్మణికల్ హై, ఓకే తుకా హువా ఖానా ఏతో హ్యూమానిటీ హై, ఇలా ట్రోల్స్ వస్తూ ఉన్నాయన్నమాట ఈయన మీద. సో ఇటువంటి వారినే మేము సూడో సెక్యులర్లని ఇలా అంటామన్నమాట. వీళ్ళందరూ కూడా మాట్లాడితే వచ్చి హిందువులకు ప్రవచనాలు ఇచ్చేవాళ్లే. బాధ్యతాయుతమైనటువంటి పొజిషన్లో ఉన్నప్పుడు, నలుగురు మనల్ని ఫాలో అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి మానవతావాదాన్ని అయితే నేనైతే భరించలేను, నేను చూడలేను, సహించలేను. సో నాకెవడైనా ఉమ్ము వేసిన ఫుడ్ ఇస్తే నేను తీసుకోను. ఇది నాకు బేసిక్గా నా కామన్ సెన్స్ నాకు చెప్పేటటువంటి విషయం. దీన్ని కూడా సింప్లిఫై చేసేయాలి అనే ఆలోచన ఏదైతే ఉందో సోను సూద్కి, ఇప్పటికీ దాన్ని వెనక్కి తీసుకోలేని నేచర్ ఏదైతే ఉందో అది ఏమాత్రం మంచిది కాదు, గర్హనీయం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అండ్ ఇదే సందర్భంగా sonu sood మీద ఉన్నటువంటి ఇతరత్ర ఎలిగేషన్స్ ఏంటి, ఆ విషయాల్ని కూడా మరో వీడియోలో నేను స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎలాంటి అభిప్రాయాలున్నా, సందేహాలున్నా మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు. ఎప్పటికప్పుడు విలువైన సమాచారం తెలుసుకునేందుకు ఈ ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అందరికీ నమస్కారం. జై హింద్, జై భారత్.